చాలా ఇబ్బందులు పడి ఉంటున్నాయి. అక్కడ ఎందుకంటే మీరు వెళ్ళరు ఎక్స్పెన్షన్కి, రోడ్ ఎక్స్పెన్షన్కి ఎందుకు వెళ్ళరు?
బస్సు రోడ్డు కాకపోతే
అంటే పేదవాడు మీకు అనువుగా దొరికాడా? అంటే వీళ్ళు కష్టం కష్టపడి అప్పులు చేసుకొని వడ్డీలు కట్టుకొని బ్యాంకు లోన్లు తెచ్చుకొని ఇల్లులు కట్టుకున్న వాళ్ళ మీద మీ దృష్టి పడిందా?
లోన్.
ఇక్కడ నేనే కాదు, నా వెనకాతల కొన్ని వేల లక్షల మంది ప్రజలు ఉన్నారు. ఒక్క అడుగు ఏది తీసినా కానీ విధ్వంసమే అవుతుంది. ఏదైనా కానీ మీరు ఇక్కడ ప్రారంభం చెయ్యాలి అనుకుంటే విజయప్రసాద్ శవం మీద నుంచి వెళ్ళాలి తప్పితే మీరు ఒక్కటి చేసినా కానీ ఊరుకునేది లేదు అని చెప్పి ఈ ఈ సందర్భంగా అధికారులు కానీ చేస్తూ ఉన్నా. నా సంగతి మీకు తెలుసు, నేను చాలా నిబద్ధతతో ఉన్నటువంటి వ్యక్తిని. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి నాన్స్ ఏంటని కూడా తెలుసు, వాళ్ళ విధి విధానాలు తెలుసు. నేను కూడా శాసనసభ్యుడిగా ఉండేటప్పుడు అనేక రోడ్ ఎక్స్పెన్షన్స్ చేయించా. ఏ ఒక్క పేదవాడికి అన్యాయం జరగకుండా చేశాను తప్పితే పేదవాడు బా బాధపడే విధంగా, వాళ్ళు మనోవేదనకు గురయ్యే విధంగా నేను ఏ రోజు చేయలేదు. మీరు దేనుకున్నారు? ప్రజల పక్షాన ఉండడానికి పనిచేయాలి తప్పితే మీ జేబీలు నింపుకోవడానికి మీరు పనిచేయకూడదు. దీన్నైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా, మరొకసారి హెచ్చరిక చేస్తున్నా, ఇక్కడికి ఎవ్వరు ఏ అధికారి వచ్చినా కానీ ఊరుకునేది లేదు. అడ్డంగా ఒక్కొక్కరిని వెంటగొట్టి వెంటగొట్టి తంతామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
జై మల్లా, జై మల్లా, జై మల్లా, మల్లా విజయప్రసాద్ గారి నాయకత్వం. మల్లా.